నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు bankauction ఓపెన్ ప్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, వీడియో చూడొచ్చు మనం. ఈ లొకేషన్ వచ్చేసి నల్లపాడు రైల్వే స్టేషన్ దగ్గర అండి, సర్వీస్ రోడ్లో చూడొచ్చండి ల్యాండ్ అది. ఈ ల్యాండ్ మొత్తం వచ్చేసి పదిహేను వందల అరవై గజాలండి. ల్యాండ్ అంతా పదిహేను వందల అరవై గజాలండి ల్యాండ్. కనిపించే బిట్టేనండి ల్యాండ్, ఇదేనండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అండి బిట్టు, పదిహేను వందల అరవై గజాలండి. నల్లపాడు రైల్వే స్టేషన్కి దగ్గర అండి, సర్వీస్ రోడ్లో. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates ని సంప్రదించండి.